మాజీ మంత్రి డిఎల్ రవీంద్రారెడ్డి రానున్న ఎన్నికల నేపథ్యంలో ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు? వైఎస్ షర్మిల స్వయంగా డిఎల్ ఇంటికి వెళ్లడంతో ఇప్పుడు డిఎల్ హాట్ టాపిక్ గా మారారు. టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థిగా మైదుకూరు నుంచి డిఎల్ పోటీ చేస్తారన్న వార్త, షర్మిల కలయికతో కాంగ్రెస్ కు జై కొడతారా, ఇండిపెండెంట్ గా అయినా రంగంలో ఉంటానని డిఎల్ ప్రకటన, ఇన్ని రాజకీయ వైరుధ్య ప్రకటనల వెనుక డిఎల్ రాజకీయ వ్యూహం ఏమిటి? Watch the story.
DL Ravindra Reddy Kadapa జిల్లా రాజకీయాలలో పరిచయమక్కర్లేని పేరు. మంత్రిగా పనిచేసిన డిఎల్ ఇప్పుడు రాజకీయంగా ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారనే చర్చ జిల్లా రాజకీయాలలో జరుగుతోంది. మైదుకూరు రాజకీయాలు ఇప్పుడు డిఎల్ చుట్టూ శరవేగంగా తిరుగుతున్నాయి. డిఎల్ రవీంద్రారెడ్డి ఏ పార్టీ నుంచి పోటీ చేస్తారు? డిఎల్ రాజకీయ రీఎంట్రీ సక్సెస్ అవుతుందా? ఎవరిని ముంచుతాడు, ఎవరిని తేల్చుతాడు అంటూ టీ బంకుల్లో ఇదే చర్చ జరుగుతోంది. నిన్న మొన్నటి వరకు టీడీపీ జనసేన అభ్యర్థిగా డిఎల్ రవీంద్రారెడ్డి మైదుకూరు నుంచి పోటీ చేస్తున్నాడని వార్తలు వచ్చాయి. దీనిని డిఎల్ కూడా ఖండించకపోవడంతో అందరూ ఇదే నిజమని, డిఎల్ పోటీ చేయటం ఖాయమని భావించారు. ఇంతలో కాంగ్రెస్ పార్టీ ఏపీ రాష్ట్ర అధ్యక్షురాలుగా బాధ్యతలు చేపట్టిన వైఎస్ షర్మిల కడప జిల్లా పర్యటనలో భాగంగా డిఎల్ను కలిసి కాంగ్రెస్లోకి రావాలని ఆహ్వానించింది. డిఎల్ ఎలాంటి నిర్ణయం చెప్పకపోయినా డిఎల్ రాజకీయంగా మరోసారి తెరపైకి వచ్చారు. గతంలో మీడియా సమావేశంలో తాను ఇండిపెండెంట్గా అయినా బరిలో ఉంటా అని చెప్పిన డిఎల్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు అనే చర్చ రసవత్తరంగా జరుగుతోంది. 5 దశాబ్దాల రాజకీయ అనుభవం ఉన్న డిఎల్ రవీంద్రారెడ్డి మైదకూరులో ఈసారి ఎలాంటి పాత్ర పోషించబోతున్నారనే దానిపైనే అన్ని రాజకీయ పార్టీలు ఫోకస్ చేశాయి. డిఎల్ రవీంద్రారెడ్డికి మైదుకూరు నియోజకవర్గ వ్యాప్తంగా గట్టి పట్టు ఉంది. నియోజకవర్గంలోని ప్రతి పల్లెలో అనుచరవర్గం ఉంది. రాజకీయంగా కొంత స్తబ్దతగా ఉన్న నేపథ్యంలో క్యాడర్ చెల్లాచెదురు అయినా పల్లెల్లో రాజకీయ సమీకరణాలు చేసే సత్తా ఉంది. డిఎల్ ద్వారా లబ్ధి పొందిన నేతలు కూడా డిఎల్కు సపోర్ట్ చేసే అవకాశాలు లేకపోలేదు. డిఎల్కు రాజకీయ శత్రువైన రఘురామిరెడ్డి రాజకీయాలకు రిటైర్మెంట్ ప్రకటించి కొడుకు నాగిరెడ్డిని రాజకీయంగా తెరపైకి తెచ్చాడు. డిఎల్ ఈ ఎన్నికల్లో తన చిరకాల ప్రత్యర్థికి షాక్ ఇవ్వటానికి నేరుగా రంగంలో ఉంటాడా లేక ఎవరికైనా మద్దతు ఇచ్చి పరోక్షంగా దెబ్బ కొడతాడా అన్న చర్చలకు మరికొన్ని రోజులలో సమాధానం దొరకనుంది.